హాయ్ అండి, నిన్న క్రిస్మస్ హాలిడే కదా, మా పాపకి మా వారికి హాలిడే. నిన్న chicken తీసుకొచ్చారు, biryani చేసి chicken చేశాను. చికెన్ కర్రీ రెసిపీ నేను లాంగ్ వీడియోస్లో పెడతాను. నా ఛానల్ని subscribe చేయని వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోని like చేయండి, share చేయండి, కమెంట్ చేయండి. నేను చేసే వీడియోస్కి ఎక్కువ లైక్స్ వస్తేనే వీడియోస్ అనేవి ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, నాకు కూడా హెల్ప్గా ఉంటుంది. టైంపాస్ కోసం వీడియోస్ చేయట్లేదండి, ఇంట్లో వాళ్ళకి హెల్ప్ అవుతుందని, పిల్లలకి హెల్ప్ అవుతుందని వీడియోస్ చేస్తున్నాను. నాకు సపోర్ట్ చేయండి. biryani రెడీ అయిపోయింది. ఇంకా ఉల్లి చట్నీ, పెరుగు పచ్చడి. ఇంకెప్పుడు సర్వ్ చేసుకుందాం. ఫస్ట్ ఎప్పుడైనా సరే ప్లేట్లో ఫుడ్ పెట్టుకునేటప్పుడు ఫస్ట్ కర్రీ వేసుకోవాలి, తర్వాత రైస్ వేసుకోవాలి. డైరెక్ట్గా ముందు అన్నం వేసుకోకూడదు. పచ్చడైనా ఏదైనా కూర అయినా ముందు వేసుకొని అప్పుడు రైస్ పెట్టుకోవాలి. కర్రీ అయితే వండేటప్పుడే కొంచెం టేస్ట్ చూసాను, ఉప్పు కారం సరిపోయా లేదా అనేసి. కర్రీ అయితే సూపర్ ఉంది. biryani కూడా సూపర్ టేస్ట్ ఉంది.
టూ డేస్ స్కూల్కి వెళ్తే టూ డేస్ హాలిడేస్ వచ్చాయి, మళ్ళీ టూ డేస్ స్కూల్కి వెళ్ళాలి.
అమ్ము, నీకు ఇష్టమైన biryani chicken curry టేస్ట్ చూస్తావా?
ఉమ్.
ఇంకా పెరుగు పచ్చడి.
ఉమ్.
ఇప్పుడు టేస్ట్ చూసేద్దామా?
ఉమ్.
ఉండు, కొంచెం వేడిగా ఉంది. ఫస్ట్ నేను చూసి అప్పుడు నీకు పెడతా.
ఉమ్.
సూపర్ ఉంది. చికెన్ అయితే చాలా సాఫ్ట్గా ఉడికింది, సూపర్ ఉంది.
ఇక్కడ మా వారు నాకు ఇష్టమైన కందనకాయ అంటాం కదా, మా పాపకి నాకు ఇష్టం, అవి వేస్తున్నారు.